Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందాము. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. ఎవరైతే యథార్థత కలిగి ఉంటారో వారు దేవునికి ఇష్టులు. మూర్ఖమైన ప్రవర్తన కలిగిన వారు దేవునికి హేయులు. కానీ ఎవరైతే యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటారో వారు దేవునికి ఇష్టులు. ఆ యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఇక ఉదయకాల సమయంలో యథార్థమైన ప్రవర్తన కలిగిన వారుగా ఉంటూ, దేవునికి ఇష్టలుగా ఉంటూ, దేవుని నుండి ఆశీర్వాదాలు దీవెనలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి విస్తరింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తిస్తే నీకు ఇష్టలమని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేసావు కనుక యథార్థమైన ప్రవర్తన కలిగిన వారుగా ఉంటూ, నీకు ఇష్టలుగా ఉంటూ నీ నీ ఆశీర్వాదానికి వారసులుగా చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి యొక్క రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.